Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుదాం. వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది. ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను. అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లనెను. ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథమును మనము ధ్యానము చేస్తున్నాము. ఈ ఉదయకాలము చదవబడిన వాక్య భాగములో కొర్నేలు పేతురుతో మాట్లాడుతూ, దేవుడు నాకు దర్శనమిచ్చి నిన్ను పిలువమని ప్రభువు చెప్పినప్పుడు నీ యొద్దకు మనుషులను పంపించి ఇక్కడికి పిలిచి తిని, ప్రభువు మీకు ఆజ్ఞాపించినవన్నీ మేము వినుటకై మేమందరము కూడా ఇక్కడ కూడి ఉన్నామని చెప్పినప్పుడు పేతురు వెంటనే నోరు తెరిచి అతడు చెప్పడం ప్రారంభించాడు. ఈ దినాలలో వినేవారు కరువైపోతూ ఉన్నారు. ప్రతి వారు కూడా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు, కానీ వినడానికి ఎవరికి కూడా ఓపిక ఉండటం లేదు. మనందరము కూడా వినుటకు వేగురపడాలి, మాట్లాడడానికి నిదానించాలని బైబిల్ బోధిస్తుంది. కానీ మనము మాట్లాడడానికి వేగిరపడుతున్నాం కానీ వినలేకపోతూ ఉన్నాం. చాలా మంది సత్య సువార్తను వినలేకపోతూ ఉన్నారు. ఎందుకు అనంటే వారి దురద చెవులని బైబిల్ చెప్తుంది. ఆనాడు ఇశ్రాయేలీలు కూడా దేవుడు ప్రవక్తలను పంపించి, సువార్తికులను పంపించి, దేవుడు వారికి తన చిత్తమును ప్రకటించినప్పుడు వారు చెప్పినటువంటి మాటలను వారెవరు కూడా వినలేదు. అందుకే యెషయా గ్రంథం 53వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువు. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? ఇశ్రాయేలులకు దేవుడు తెలియజేసిన మాటను ఎవరు నమ్మలేదని ప్రవక్తలు వాపోతూ ఉన్నారు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. క్రీస్తు సువార్త ప్రకటించబడుతున్నప్పుడు యూదులు వినలేదు, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినప్పుడు నమ్మలేదు, అపోస్తులు చెప్పినప్పుడు వారు నమ్మలేదు. నేటి దినాలలో కూడా చాలా మంది సువార్తను వినటము లేదు, వినకపోతే వినకపోయారు, తిరస్కరిస్తూ ఉన్నారు, అనేక మందిని హింసిస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే క్రూరముగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము చాలా మంది దేవుని మాటలు వినడం లేదు. వినకపోతే మనకి విశ్వాసం ఎలా కలుగుతుంది? వినుట వలనే కదా, అది కూడా క్రీస్తుని గూర్చి వినడం ద్వారా కదా. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 19వ సంకీర్తన 4వ చరణాన్ని చదువుదాం. వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెలుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. లోకమంతటికి కూడా భూదిగంతాల వరకు దేవుని మాటలు బయలు వెళుతూ ఉన్నాయి. అయితే చాలా మంది సువార్తను తృణీకరిస్తున్నారు, దేవుని మాటలను వినడం లేదు. పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుదాం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగ చేయుచున్నది. దేవుని వాక్యమే కదా మన జీవితాలను మార్చేది, దేవుని వాక్యమే మన జీవితాలను కట్టేది. మరి ఆ వాక్యాన్ని మనం వినాలి కదా. ఆ వాక్యాన్ని వినడం ద్వారానే కదా మన విశ్వాసం పెరుగుతుంది. ఆనాడు యూదులు తృణీకరించారు, అన్యులైన వారు సువార్తను అంగీకరించారు, క్రీస్తు యందు విశ్వాసం ఉంచారు, దేవుని రక్షణ సంకల్పంలో వారు ప్రవేశించారు, దైవ దీవెనలకు పాత్రులుగా అన్యులు మారారు. సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుదాం. అవును గాని దేవుని వాక్యము విని దాన్ని గైకొని వారు మరుధన్యులని చెప్పెను. ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో, విన్న వాక్యాన్ని గైకొంటారో, అలాగు గైకొను ప్రతివారు కూడా ధన్యులు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 3వ వచనాన్ని కూడా చదువుదాం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారు ధన్యులు. ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో వారు ధన్యులు. ఇక్కడ కొర్నేలు తన ఇంటి వారందరినీ పిలుచుకుని, మీరు చెప్పండి అయ్యా, మేము వింటాము అని వారు పేతురు నోరు తెరిచి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలన్నీ విశ్వసించారు, ఆ మాటలు యందు నమ్మిక ఉంచారు. వారందరూ రక్షణలోనికి నడిపించబడ్డారు. మరి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా మనము దేవుని మాటలను వింటున్నామా, లేక దేవుని మాటలు నిర్లక్ష్యం చేస్తున్నామా? దేవుని స్వరం మనకు వినబడుతున్నప్పుడు మనం వింటున్నామా, తృణీకరిస్తున్నామా? ఒకవేళ తృణీకరిస్తే రేపు ఆ మహా ఉగ్రత నుండి మనం తప్పించబడలేము అని గుర్తెరిగి ఈ దినమే దేవుని మాటలు వినడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం, మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అనేక మంది వినున్నట్లు మనం ప్రయాసపడదాం. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినునని దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా మనందరము దేవుని మాటలు విందాము, విధేయత కలిగి జీవిందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 4వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం. మరియు ఆయన మీరేమి వినుచున్నారు జాగ్రత్తగా చూచుకొనుడి. ఈరోజు మనం ఏం వింటున్నాం? మనం వింటున్న వాక్యము వాక్యానుసారమైందేనా? మనం వింటున్న బోధలు వాక్యానుసారమేనా? వాక్యానుసారమైన బోధన మనం వింటే మనం ఆరోగ్యవంతులుగా మార్చబడతాం, ఆత్మీయంగా దీవించబడతాం, రక్షణలోనికి నడిపించబడతాం, ఆశీర్వాదానికి వారసులుగా మార్చబడతాం. మరి ఈ ఉదయకాలం ఏముంచున్నామో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. కొర్నేలు దేవుని మాటలు విన్నాడు. కొర్నేలు జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు. వినడం వలన విశ్వాసం కలిగింది. విశ్వాసం ఉంటేనే కదా రక్షణ పొందేది. అట్టి రక్షణలోనికి నడిపించబడ్డారు. అలాగే మనందరము కూడా అట్టి రక్షణలోనికి నడిపించబడినట్లు దేవుడు అట్టి ఉన్నతమైన కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ దైవకమైన కార్యాలను జరిగించి మీ రక్షణ, స్వస్థత, విడుదలను కలగచేసి మీ మాటలు వినుచుండగా వారి జీవితాల్లో విశ్వాసమును కలగచేయమని వారి జీవితాల్లో ఉన్న ప్రతి బంధకముల నుండి విడిపించమని, బలహీనులైన వారి కొరకు ప్రార్థన చేస్తుండగా మీ గాయపడిన హస్తాలతో మీరు ముట్టండి. ప్రార్థన అవసరత కోరిన వారందరిలో గొప్ప కార్యాలు చేయమని, నాయనా మీ మాటలను తృణీకరించి ఎవరు నష్టపోకున్నట్లు మీ మాటలకు విధేయులగున కృప మాకందరికీ దయచేయమని, ఆ నిత్యత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.